ఒక చిన్న ఊరిలో మేఘన అనే చిన్నారి అమ్మమ్మ ఇంటికి వేసవి సెలవులకు వచ్చింది. రోజు తలుపులు తెరిచి ఇంటి చుట్టూ తిరుగుతూ ఉన్న మేఘనకి ఒక పాత బస్తా కనిపించింది. పాడైన, చెదలి పట్టిన పాత స్కూల్ బ్యాగ్. అమ్మమ్మ, ఈ బస్తా ఎవరిది? నాదో చెల్లెలదో గుర్తులేదు, కానీ ఈ బస్తాలో కొన్ని జ్ఞాపకాల బొమ్మలున్నాయమ్మా. ఆ బస్తా తెరిచిన వెంటనే మేఘన ఆశ్చర్యపోయింది. బొమ్మలు అచ్చంగా మెలకువ వచ్చినట్లుగా కదలడం మొదలుపెట్టాయి. రబ్బరు పిల్ల మాటలతో మేఘనకి స్వాగతం పలికింది. ముత్యాల గుర్రం చిన్నగా నడిచింది. టిన్ రోబో హాయిగా నమస్కరించాడు. వాళ్ళన్నీ మేఘనతో మాట్లాడడం మొదలుపెట్టారు. రోబో బొమ్మ అంటుంది, ఓ మేఘన, మా మధ్యలోకి స్వాగతం. ఎప్పుడైతే పిల్లలు మమ్మల్ని మర్చిపోతారో మేము ఈ రహస్య ప్రపంచంలో బతుకుతాం. మేఘన బొమ్మలతో స్నేహం పెంచుకుంది. బొమ్మలు చిన్నప్పుడు తన అమ్మమ్మ ఎలా ఆడిందో ఆ కథలన్నీ చెప్పాయి. ఆ అనుబంధాన్ని చూసి మేఘన నేర్చుకుంది. పాత వస్తువులు పాత బంధాలను గుర్తు చేస్తాయి. మేఘన ప్రతిరోజు కొంత సమయం ఆ బస్తాలో ఉన్న బొమ్మలతో గడిపేది. సెలవులైపోయినప్పుడు ఆమె బస్తాను తీసుకువెళ్ళలేదు, కానీ ఆ జ్ఞాపకాలను మాత్రం గుండెల్లో పెట్టుకుంది. పాత వస్తువులు విలువలతో నిండి ఉంటాయి. వాటి వెంట మన గతాన్ని, ప్రేమను గుర్తు చేసుకోవచ్చు. Thank you for watching.